అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రి రాబోతుంది. ఈరోజే శివుడు లింగ రూపంలో ఉద్భవించాడని, ఈరోజే శివపార్వతుల కళ్యాణం జరిగిందని పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఈ రంగు చీర కట్టుకుంటే చాలు పరమేశ్వరుని అనుగ్రహం లభిస్తుంది. మీకు ఉన్న కష్టాలన్నిటినీ ఆ ఈశ్వరుడే తొలగిస్తాడు. మీరు పట్టిందల్లా బంగారమా అన్నట్టుగా ఉంటుంది. కుబేరులుగా మారిపోతారు. అంతేకాదు, శివరాత్రి రోజు ఈ రంగు చీర కట్టుకోవడం వలన శివపార్వతుల అనుగ్రహం కలుగుతుంది. ఐశ్వర్య వర్షం కురుస్తుంది. మీ భర్తకు ఎంతో మేలు జరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఇంతకీ మహాశివరాత్రి రోజు ఏ రంగు చీర కట్టుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. సంపంగ పువ్వు శివ పూజకు వినియోగించుకోకపోవడానికి గల కారణం తెలిపే ఒక కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. సంపంగ పువ్వు శివ పూజకు పనికిరాదని మన పెద్దలు చెప్తూ ఉంటారు. మరి ఆ సంపంగ పువ్వు శివ పూజకు ఎందుకు పనికిరాదో తెలిపే ఒక పురాణగాథ ఒకటి ఉంది. అది ఇప్పుడు మనం విందాం. దక్షిణ దేశంలో గోకర్ణము అని క్షేత్రమున్నది. దానినే భూ కైలాసము అని కూడా అంటారు. ఒకసారి గోకర్ణము వెళుతూ దారిలో ఒక సంపెంగ చెట్టును సేవించి తిరిగి వెళుతున్న బ్రాహ్మణుడు ఆ చెట్టు దగ్గరే కనిపించాడు. నారదుడు దగ్గరకు వెళ్లి ఇక్కడ ఏం చేస్తూ ఉన్నావు అన్నాడు. ఏమీ లేదు అంటూ వెళ్లిపోయాడు ఆ బ్రాహ్మణుడు. నారదుడు సంపంగ చెట్టుతో, ఓ వృక్షరాజమా, ఆ బ్రాహ్మణుడు ఎవరు, అతడి ఇక్కడికి ఎందుకు వచ్చాడు, అతడు ఎక్కడికి వెళ్తూ ఉన్నాడు అని అడిగాడు. ఇంతకుముందే నారదుడు తనను గురించి ఏమైనా అడిగినా తెలియదని చెప్పమని బ్రాహ్మణుడు సంపంగి చెట్టుతో చెప్పాడు. అందుచేత సంపంగి చెట్టు నాకు తెలియదు అంది. నారదుడు ఊరుకోలేదు. మళ్లీ తిరిగి మహాబలేశ్వరుడు దగ్గరికి వెళ్లాడు. అక్కడ 108 సంపంగపూలతో స్వామి అర్చించబడి ఉన్నాడు. ఎదురుగా ఒక బ్రాహ్మణుడు ధ్యానం చేసుకుంటూ ఉన్నాడు. నారదుడు ఆ బ్రాహ్మణుని పిలిచి ఈ పూలతో స్వామిని ఎవరు అర్చించారు అని అడిగినాడు. నారద, ఈ పూలను ఒక దుష్ట బ్రాహ్మణుడు శివుడికి అర్పించినాడు. సంపెంగ పూలతో శివుని అర్చించినందుకు ఫలితంగా ఈ దేశపు రాజు అతనికి దాసుడైనాడు. దానితో ఆ కపట బ్రాహ్మణుడు విశేష ద్రవ్యాన్ని అర్జించి ప్రజలను పీడుస్తూ ఉన్నాడు అని చెప్పాడు. అప్పుడు మహాబలేశ్వరుడితో, దేవదేవ, ఆ కపట బ్రాహ్మణుని నీవు కరుణించావు, అందుకే అతడు ఈ పనులు చేస్తూ ఉన్నాడు అన్నాడు. ఇంతలో ఓ మధ్య వయస్కురాలు ఆలయంలోనికి వచ్చి, ప్రభువు శంకర పాహిమాం పాహిమాం అన్నది. నారదుడు ఆమెతో, నీవెవరు, నీకు వచ్చిన ఆపద ఏమిటి అన్నాడు. అప్పుడు ఆమె, మునీంద్ర, నా భర్తకు ప్రమాదంలో ఒక కాలు పోయి అవిటి వాడైనాడు. మాకు ఒక కుమార్తె ఉన్నది. రాజుగారి సహాయం అర్జించాము. కొంత నగదు ఇచ్చి ఆవులను కూడా ఇచ్చారు. కపట బ్రాహ్మణుడు రాజుగారి ఇచ్చిన నగదులో సగం తీసుకుని ఆవులను కూడా సగభాగం ఇమ్మంటున్నాడు. ఏం చేయాలో పాలుపోక మహాబలేశ్వరుని శరణు వేడుతూ ఉన్నాను అన్నది.
ఆ మాటలు విన్న నారదుడు ఈశ్వరుడితో, దేవా ఇక ఉపేక్షిత ఎందుకు, ఆ దృష్టిని శిక్షించు అన్నాడు. దానికి ఈశ్వరుడు, నారదా, నా భక్తులు ఎన్ని తప్పులు చేసినా నేను ఉపేక్షిస్తాను, అందుచేత నువ్వే ఆ సంగతేదో చూడు అన్నాడు. నారదుడు ఈశ్వరుని దగ్గర సెలవు తీసుకుని సంపంగ చెట్టు దగ్గరికి పోయి, ఓ తరురాజమా, నిజం చెప్పు, ఆ బ్రాహ్మణుడు ఎవరు, ఎందుకు ఉన్నాడు అని అడిగినాడు. మళ్లీ నాకు తెలియదు అన్నది సంపంగి చెట్టు. అప్పుడు నారదుడు, ఓ సంపంగి చెట్టా, నీ పూలంటే ఈశ్వరుడికి చాలా మక్కువ, కాని నువ్వు విప్రుని విషయం తెలిసి కూడా తెలియదని అబద్ధం చెప్పావు. అందుచేత నీ పువ్వులు శివపూజకు ఇకనుండి పనికిరావు అని శాపం పెట్టాడు. అతను ఆ బ్రాహ్మణుడు ఆ చెట్టు దగ్గరకు వచ్చాడు. నారదుడు ఆ కపట బ్రాహ్మణుని చూసి, ధనాశతో ప్రజలను పీడిస్తూ ఉన్నావు, నిన్ను నువ్వు రాక్షసుడిగా జన్మించు అన్నాడు. బ్రతిమిలాడాడు. అప్పుడు నారదుడు కరుణించి, నువ్వు విరాధుడు అనే ఒక రాక్షసుడిగా పుట్టు, త్రేతాయుగంలో శ్రీరాముడు నిన్ను సంహరించగానే నీకు శాప విమోచనం కలుగుతుంది అన్నాడు. ఆ రకంగా సంపంగ పువ్వు పూజకు పనికిరాకుండా పోయింది. శివరాత్రినాడు ఆచరించవలసిన ప్రధాన విధులు. శివుడు అభిషేక ప్రియుడు, ఉపవాసం జాగరణను ఎంతగానో ఇష్టపడుతూ ఉంటాడు. నిత్యం మంచి కొండల్లోనే ఉండే ఆ దేవదేవుడు అభిషేకాన్ని ఇష్టపడతారు. అందుకే నిత్యం ఆయన్ను నీటితో అభిషేకిస్తే మంచిదని చెబుతూ ఉంటారు. దాని కారణంగా ఆయన శరీరం వేడిగా ఉంటుందని, చల్లని నీటితో అభిషేకం చేయటం వల్ల ఆయన శరీరం చల్లగా మారుతుందని చెప్తూ ఉంటారు. మహాశివరాత్రి రోజున ఆయనకు అభిషేకం చేసి బ్రహ్మచర్యం పాటించాలి. నేలపై పడుకోవటం, సాత్విక ఆహారం తీసుకోవడం, ఒక్కపుట భోజనం, శారీరక మానసికంగా శుద్ధిగా ఉండాలి. శివరాత్రి రాత్రి వేళల్లోనే ఉంటుంది. అందుకే భక్తజనులు అందరూ కూడా ఈ రాత్రిపూట భజనలు, పురాణ కాలక్షేపం లేదంటే శివనామస్మరణతో గడుపుతూ ఉంటారు. కొందరు వీలున్నవారు అర్ధరాత్రి లింగోద్భవ కాలంలో అభిషేకాలు అర్చనలు చేయించి శివ కృపా కటాక్షాలను పొందుతారు. రోజంతా శివ పంచాక్షరి మంత్రం ఓం నమశివాయ అంటూ ధ్యానం చేయటం వల్ల మనసుకు ప్రశాంతత చేకూరుతుంది. పూజా అభిషేకం చేసి మరసిటి రోజు సూర్యోదయం అయ్యాక నిత్య కృత్యాలు తీర్చుకుని సంధ్యావందనం చేసి పుష్పాలు అన్నిటితో పూజించి భోజనం శివుడికి నివేదన చేసి నైవేద్యం పెట్టాలి. మాతృవాత్సల్యం కలవాడు అంటే తల్లి తన బిడ్డను ఏ విధంగా రక్షిస్తుందో శివుడు తన భక్తుల భక్తికి పరవశించి కోరిన కోర్కెలను నెరవేరుస్తాడు. ఈ మహాశివరాత్రికి పగలంతా కూడా ఉపవాసముండి రాత్రంతా జాగరణ చేసి మరుసటి రోజు స్నానం చేసి మహానైవేద్యంగా అన్నం కూరలు వండి దేవుడికి నివేదన చేసి తను తినాలి. తినడానికి ముందే ఆవుకు బియ్యం, తోటకూర, బెల్లం కలిపి తినిపించే 3 ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత పేదవారికి అంటే ఆకలితో అలమటించే వారికి అన్నదానం చేయాలి. ఫస్ట్ కూడా ఏదైనా ఆహార పదార్థాలను తినిపించాలి. మహాకాలమని పేరు జ్యోతిర్మయి రూపంలో ఉన్న మహాలింగంగా శివుడు ఆ రోజున ఆవిర్భవించాడులో జగత్తునంతా కూడా దైదివ్యమానం చేసిన ఆ సమయంలో మనం నిద్రపోవడంతో అర్థం లేదు. అందుచేత శివరాత్రి జాగరణకు చాలా ప్రాధాన్యత ఉన్నది. అభిషేకాదులతో శివుని పూజించి ఉపవాసముండి రోజంతా శివనామస్మరణతో గడపటంలోని ప్రధాన ఉద్దేశం మన తనువు మనసును కూడా శివార్పితం శివాంకితం చేయడానికి. శివమంటే జ్ఞానమే. జన్మ శృంఖలాలను తెంచి నిత్యానదానర్థమైన మోక్షాన్ని అందించే శక్తి. ఆ జ్ఞానానికి ఏముంది? శివరాత్రి నాడు 14 లోకాల్లోని పుణ్యతీర్థాలు బిల్వమూలంలో ఉంటాయని ఆ రోజున ఉపవాసముండి ఒక్క విలువమైన శివార్పణ చేసి తరించమని శాస్త్రం చెప్తుంది. కనీసం జన్మానికి ఒక్క శివరాత్రి అయినా సరే చేయమని పెద్దలు చెప్తూ ఉంటారు. ప్రత్యేకంగా ఈ సంవత్సరం శివరాత్రి రోజున ఆడవారు పసుపు లేదా ఆకుపచ్చ రంగులో ఉండే చీర కట్టుకుని పూజ చేసిన దేవాలయానికి వెళ్లిన పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుంది. శివరాత్రి రోజు ఈ రంగులో ఉండే చీరలు కట్టుకుంటే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. పరమేశ్వరుని అనుగ్రహం కూడా లభిస్తుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. దీర్ఘ సుమంగళ యోగం సిద్ధిస్తుంది. భర్తకు కూడా చాలా మంచి జరుగుతుంది. చీరనే కాదు, డ్రెస్సులు వేసుకునేవారు కూడా ఈ రంగులో ఉండే డ్రెస్సులు వేసుకోండి. కేవలం ఆడవారే కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు ఇలా అందరూ కూడా ఈ రంగులో ఉండే దుస్తులు ధరించాలి. కనుక మహాశివరాత్రి రోజు చక్కగా నిద్రలేచి స్నానం చేసుకుని పసుపు మరియు గ్రీన్ కలర్లో ఉండే దుస్తులు ధరించండి. శివపార్వతుల అనుగ్రహం లభిస్తుంది. ఈ కలర్ శ్రేయస్కరం అనే జ్యోతిష్యులు కూడా చెబుతున్నారు. ఎల్లో, ఆరెంజ్, గ్రీన్ కలర్లో ఉండే దుస్తులు ధరించండి. శివుడి అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో ఐశ్వర్య వర్షం కురుస్తుంది. భర్తకు మంచే జరుగుతుంది. కాని ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా బ్లూ కలర్లో ఉండే దుస్తులు ధరించవద్దు. కనుక శివరాత్రి రోజు మీరు మీ ఇంట్లోని వారందరూ కూడా పసుపు లేదా ఆకుపచ్చ రంగులో ఉండే దుస్తులను ధరించండి. కుటుంబమంతా కూడా కలిసి శివాలయానికి వెళ్ళండి. పరమేశ్వరుని భక్తిశ్రద్ధలతో పూజించండి. శివరాత్రికి ఈ రంగులో ఉండే దుస్తులు వేసుకుంటే తప్పకుండా పరమేశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కాబట్టి శివరాత్రి రోజు అందరూ కూడా ఈ రంగు దుస్తులు ధరించి శివుని ఆరాధించండి. శివపార్వతుల అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొందండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.